అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. భోగి సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు. భోగి పండగ మనకి సంక్రాంతి పండగకి దీన్ని ఏమంటారంటే పెద్ద పండగ అంటారు. అంటే ఇది ఒక్కరోజు చేసుకునేటటువంటి పండగ కాదు, చక్కగా మూడు రోజులు చేసుకుంటాం. మూడు రోజులు కాదు, చెప్పాలంటే నాలుగు రోజులు చేసుకునేటటువంటి పండగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని నాలుగు రోజులు చేసుకునేటటువంటి పండగ ఇది. ఈ భోగి రోజున ఏమి చేస్తారయ్యా అని అంటే భోగభాగ్యాలను ఇచ్చేటటువంటిది భోగి. సరే, మరి ఈ భోగి అనేటటువంటిది మరి ఏ రోజున, మరి ఇప్పుడు వినాయక చవితి ఉందనుకోండి, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి ఏదైతే ఉందో దాన్ని మనం వినాయక చవితిగా పరిగణలోకి తీసుకుంటాము. కృష్ణాష్టమి ఉందనుకోండి, శ్రావణ మాసంలో బహుళ అష్టమిని మనం కృష్ణాష్టమిగా పరిగణలోకి తీసుకుంటాము. అట్లా ఒక్కొక్క తిథి దాని ఒక్కొక్క దేవీ దేవతలకు ఒక్కొక్క తిథిని చెప్పబడింది. మరి దీనికి ఏదన్నా తిథి కానీ ఏదన్నా ఉన్నదా అని అంటే, సూర్యుడు ఏదైతే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడో సూర్యనారాయణమూర్తి, ఆ దక్షిణాయనం చిట్ట చివరి రోజు ఏదైతే అవుతుందో ఆ రోజునే మనం భోగిగా పరిగణలోకి తీసుకుంటాము. అందుకని మనందరికీ ఒక సందేహం కలుగుతుంది, ఎందుకంటే పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు ఈ రెండు రోజుల్లోనే వస్తూ ఉంటుంది మనకి భోగి అనేటటువంటిది. ఏమన్నా ఇది ఏదైనా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా వాడేటటువంటి వాళ్ళం కాదు కదా మనము. మనం పంచాంగాన్ని తీసుకుంటాం కదా. పంచాంగం అంటే మనకు తెలుసు, తిది వార నక్షత్ర యోగ కరణములు ఈ పంచా అంగములతో కూడినటువంటిది పంచాంగము. ఈ పంచాంగం ప్రకారం తీసుకుంటాం. మరి ఇదేమిటండి అని అంటే, ఏదైతే దక్షిణాయనం చిట్ట చివరి రోజు ఉంటుందో అది భోగి. అంటే భోగములను అనుభవించటానికి అనువైనటువంటి రోజు ఈ రోజు అని చెప్పి చెప్తారు. అంటే స్వా గో రంగనాథుడు గోదాదేవి యొక్క కళ్యాణం ఈ రోజున అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రోజున ఆ స్వామి రంగనాథుడిలో ఆ గోదాదేవి లీనమైపోయింది. ఆయనలో ఆయన పాదాల దగ్గర నుంచి ఆవిడ ఆ స్వామిలో ఐక్యమైపోయింది అని చెప్పి ఈ రోజున అందరం కూడా మనం గోదా కళ్యాణం అనేటటువంటిది చేస్తారు. ఈ రోజున మరి నెల రోజులు కూడాను చక్కగా రోజుకొక్కొక్క పాసురము అది కూడా చెప్పుకోవటము, రోజుకొక రకంగా పూజలు చేసుకుంటూ ఉండటం చేస్తాం కదా. రోజుకొక ప్రసాదాన్ని నివేదన చేయటం జరుగుతుంది. అంటే ఈ రోజున కుడారై అనేటటువంటిది చేసి వైష్ణవాలయాల్లో మనం చూస్తే చక్కగా ఇంత గంగాళాలు ఉంటాయి చూసారు, దాంట్లో నివేదన చేస్తారనమాట. దాన్ని కుడారై అంటారు. ఈ విధంగా ఎవరైతే స్వామివారి అమ్మవారి యొక్క ఆ కళ్యాణాన్ని వీక్షించి ఆ స్వామి అమ్మవార్ల యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారో వారి ఆ రంగనాథుడి యొక్క గోదాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని.
అంటే అమ్మవారు ఎక్కడ పుట్టిందో మనకు తెలుసు, విల్లిపుత్తూరు అనేటటువంటి చోట పుట్టింది, ద్రవిడ దేశంలో, తమిళనాడులో. ఈ గోదా కళ్యాణం చేయటంతో పాటు ఇంకా భోగి మంటలు వేయటం, అంటే భోగి పీడ అనేటటువంటిది ఉంటుంది కాబట్టి తెల్లవారుజామునే నాలుగు గంటలకి నాలుగున్నర సమయంలో, ఆ సమయంలో ఐదు లోపలే మనము నాలుగు రోడ్ల కూడలి ఉంటుంది చూసారా, అక్కడ మన ఇంట్లో ఉన్నటువంటి మరమ్మతులు చేసినటువంటి పాతవేవో ఉంటాయి చూసారా, ఈ కలప అంతా కూడా తీసుకొని వెళ్ళి ఆ నడి రోడ్డు మీద నలుగురు తిరిగేటటువంటి చోట నలుగురితో కలిపి ఈ భోగి మంటల్ని వేయటం. వాటితో పాటుగా ఈ నెల రోజులు కూడాను ఆడపిల్లలు, కన్నెపిల్లలు, వివాహం కానటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారి చేత గొబ్బెమ్మలు పెట్టిస్తాం కదా, ఆ గొబ్బెమ్మలతో చేసినటువంటి ఆవు పిడకల్ని కూడా అందులో వేయటం అనమాట. అంటే తద్వారా రాబోయే ఎండలకి మన శరీరము తట్టుకునే శక్తి రావటంతో పాటుగా వాతావరణం కూడా శుద్ధి అవుతుంది. వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యం అంతా కూడా శుద్ధి అవుతుంది. ఇంకా ఈ భోగి రోజున మరి పిల్లలకి అంతా భోగి పళ్ళు పోస్తాం కదండి అని అంటే సాయంత్రం పూట చక్కగా, అంటే సూర్యోదయం కాకముందరే మనం భోగి పళ్ళు పోస్తాం పిల్లలకి. ఏమిటంటే రేగిపళ్ళు, శనగలు, అక్షతలు, బంతిపూలు, చిల్లర డబ్బులు, ఈ ఐదు రకాలు కలిపి, అంటే వారి వారి ప్రాంతాన్ని బట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఐదు అనేటటువంటిది ఒకటే, ఈ రేగిపళ్ళు అనేటటువంటిది ఒకటే, కానీ మిగతావి మటుకు మార్చుకుంటూ ఉంటారు. కొందరు చెరుకు గడలు వేస్తారు. ఈ విధంగా వారి ప్రాంతాచారాన్ని బట్టి, వారి ఇంటి ఆచారాన్ని బట్టి మారుస్తారు. ఐదు రకాలైనటువంటివి కూడా కలిపి చక్కగా పిల్లలకి భోగి పళ్ళు పోస్తారనమాట. శశిము కూలారారే అని చెప్పి నలుగురు ఆడవాళ్ళని పిలిచి చక్కగా ఈ భోగి పళ్ళు పోయటం అనేటటువంటిది చేస్తారు. పిల్లలకు ఉన్నటువంటి భోగి పీడ పోతుంది అని. అదేవిధంగా మరి పెద్దవాళ్ళకు కూడా ఉంటుంది కదండి అంటే ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే పెద్దవాళ్ళు కూడా ఏం చేయమని చెప్తారంటే పెద్దలు మూడు రేగిపళ్ళు తీసుకొని మనం తెల్లవారుజామున తైల అభ్యంగన స్నానం చేస్తాం కదా, ఏదైతే భోగి మంట వేసుకుంటామో భోగి మంట వేసుకున్న తర్వాత స్నానం చేస్తాం కదా, స్నానం చేసినప్పుడు కూడా మూడు రేగిపళ్ళు తీసుకొని రెండు భుజాల పైన ఈ మాడు పైన మూడు పెట్టుకొని స్నానం చేయమంటారు. అలా చేయటం వల్ల మనకి కూడాను సూర్యుడి దగ్గర నుంచి వచ్చేటటువంటి ఆ సూర్యరశ్మి నుంచి వచ్చేటటువంటి ఆరోగ్యంతో పాటుగా ఏదైనా సరే భోగి పీడ అనేటటువంటిది ఉంటే అంతా పోతుందని. అందుకు ఈ రోజున ఈ భోగి రోజున చేసేటటువంటిది ఇంకేమన్నా ఉన్నాయా అని అంటే కనుక కన్నెపిల్లల చేత చక్కగా సందెగొబ్బెమ్మ పేరంటం చేయిస్తారు. నెల రోజులు కూడాను పూజ అంతా కూడా చేయించి గొబ్బెమ్మలు పెడతాం కదా, అట్లా కాకుండా చుట్టుపక్కల నలుగురిని పిలిచి సాయంత్రం పూట సందెగొబ్బెమ్మ పేరంటం అనేటటువంటిది చేయటం. అదేవిధంగా పిల్లలకి భోగి పళ్ళు దిగదిడిచి పోస్తారన్నమాట. దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. ఈ భోగి రోజున ఇంకా మనము పులగము ఇత్యాదులన్నీ కూడాను వండుకుంటారు. అంటే మనకి వ్యవసాయం ప్రధానంగా ఆధారితంగా కలిగినటువంటి దేశం భారతదేశం కదా.
పంట ఇంటికి వచ్చినటువంటి సమయం. దక్షిణాయనం అంతా కూడాను ఉపాసనా కాలము. అంటే ఎక్కువగా మనకి నైమిత్తికాలు ఉంటాయి చూడండి. వినాయక చవితిని, వరలక్ష్మి వ్రతమని, మంగళగౌరి వ్రతమని, కృష్ణాష్టమని ఈ విధంగా చూసుకుంటూ ఉంటే మనకు అన్నీ ఎక్కువగా నైమిత్తిక తిథులు ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి కూడాను అంటే మన ఇంటికి పంట వచ్చేటటువంటి సమయము ఎలా వస్తుంది? పౌష్యలక్ష్మి మన ఇంటికి వస్తుంది. అంటే ఈ పుష్యమాసంలో ధాన్యలక్ష్మి రూపంలో మన ఇంటికి వస్తుంది కదా లక్ష్మి. అందుకు ఈ రోజున ఈ భోగభాగ్యాలను అనుభవించేటటువంటి రోజు ఈరోజు. ఈ భోగి రోజున ఈ విధంగా చేయటం వల్ల మనకి ఉన్నటువంటి భోగి పీడ అనేటటువంటిది పోవటంతో పాటు అదేవిధంగా రంగనాయకుని యొక్క గోదాదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది.